హలో అండి, welcome to our personal lifestyle YouTube channel. Friends, చాలా మంది అయితే ఈ విధంగా అడుగుతున్నారండి, బ్రదర్ మా దగ్గర ఓల్డ్ కాయిన్స్ ఉన్నాయి, old notes అయితే ఉన్నాయి, వాటిని మేము సేల్ చేయాలనుకుంటున్నాము, మీ సహాయం కావాలండి అని చాలా అంటే చాలా మంది అయితే కామెంట్ అయితే చేశారు. నాకు తెలియదు కానండి, ఒక బ్రదర్ అయితే ఈ విధంగా అయితే కామెంట్ అయితే చేశాడండి, ఈ ఓల్డ్ కాయిన్స్ ని ఓల్డ్ నోట్స్ ని అయితే తీసుకోరు, ఇదంతా అబద్ధమే, ఇదంతా ప్యాక్ మాత్రమేనండి, ఎందుకని వీటిని తీసుకోవాలి, వీటి వల్ల ఏ ఉపయోగం ఉంది కనుక తీసుకోమంటారు, సో ఎవరిని కూడా దయచేసి నమ్మకండి, ఇటువంటి బిజినెస్ అనేదే లేదు, వీటిని తీసుకోరు అనేది కామెంట్ అయితే చేశాడండి. మరికొందరు ఏ విధంగా కామెంట్ చేశారంటే, బ్రదర్ మేము చాలా ఏలుగా అయితే ఈ ఓల్డ్ కాయిన్స్ ఓల్డ్ నోట్స్ అయితే సేల్ చేసే ప్రయత్నంలో అయితే ఉన్నాము, మాకు చాలా విధాలుగా అయితే మోసాలు అయితే జరిగాయి, మాకు నమ్మకం అనేది పోయింది, కానీ మీ వీడియో చూసాక కాస్త నమ్మకం అయితే కలిగిందండి, మీరైనా మాకు హెల్ప్ చేయండి బ్రదర్ అని అయితే కామెంట్ అయితే చేశారండి. సో ఈ కామెంట్స్ గురించి మాత్రమే నేను ఈ వీడియోలో చర్చించాలనుకుంటున్నాను. ముఖ్య అంశాలను గురించి మాత్రమే, కీలకమైనటువంటి అంశాలను గురించి మాత్రమే నేను ఈ వీడియోలో మీకు తెలియజేయాలనుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ old coins selling and buying పట్ల, కొనడం కానీ అమ్మడం కానీ వాటి పట్ల ఆసక్తి గల వారు ఎవరైనా ఉన్నట్లయితేనే ఈ వీడియో చూడండి. మీకు ఈ వీడియో ఉపయోగపడదు అనుకున్నట్లయితే వీడియో మాత్రం చూడవద్దండి. ఎందుకంటే ఎవరైనా సరే, ఏ యూట్యూబర్ అయినా సరే నా వీడియోని చూడండి, వీడియోకి లైక్ చేయండి అని అడుగుతారేమో, చెప్తారేమో, కానీ నేనైతే ఆ విధంగా అయితే నేను చెప్పనండి. మీకు ఉపయోగపడుతుంది అని మీరు నమ్మినట్లయితేనే వీడియోని మీరు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఒకటేనండి, ఎవరైనా సరే ఏ ఛానల్నైనా మీరు సబ్స్క్రైబ్ చేయాలంటే ముందుగా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ఆ ఛానల్ అనేది మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితేనే మీరు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. ఓకేనా? వారేదో చెప్పారు కదా అని మీరు సబ్స్క్రైబ్ చేయకూడదు. ప్రతి ఒక్క యూట్యూబర్ ఆ విధంగానే చెప్తారండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తారు, కానీ మీరు సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీకు ఆ ఛానల్ అనేది ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు నేను చాలా వీడియోస్ చేశానండి, ప్రతి వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడదు. ఇప్పటి మీరు అనుకోవాలి, నా ఈ బ్రదర్ ఇన్ని వీడియోస్ అయితే చేశారు, నాకు ఉపయోగపడేటటువంటి వీడియో ఇప్పటికైతే లేదు, కానీ ఎప్పటికైనా చేస్తారేమో అనే నమ్మకం మీకు ఉన్నట్లయితేనే మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నేను ఎప్పుడు కూడా చెప్పలేదు, కానీ ఇప్పటి వరకు చాలా బాగా సపోర్ట్ చేశారండి. మీ సపోర్టును బట్టే, మీ సపోర్టే నన్ను చెయ్యి పట్టి మరీ ఎత్తి నడిపించిందండి. మీ సపోర్ట్కి నేను ఎప్పటికీ కూడా నేను రుణపడి ఉంటాను. మీ సపోర్టును బట్టి నేను ఇన్ని వీడియోస్ అయితే చేస్తాను, మరెన్నో అద్భుతమైనటువంటి వీడియోస్ నేను చేస్తానండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అయితే మనం డైరెక్ట్ వీడియో టాపిక్లోకి మనం అయితే వెళ్దాం. కీలకమైనటువంటి అంశాలను గురించి మనం మాత్రమే మనం తెలుసుకుందామండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఆ బ్రదర్ కామెంట్ చేసినటువంటి కామెంట్ గురించి అయితే మనం చర్చించుకుందామండి. ఆ బ్రదర్ అయితే కామెంట్ చేశారు, నిజంగా ఈ ఓల్డ్ కాయిన్స్ ని ఓల్డ్ నోట్స్ ని అయితే ఎవరు తీసుకోరు, ఈ బిజినెస్ అనేది జరగటం లేదు, దీన్ని మీరు ఎవరు నమ్మకండి అని చాలా మంది అంటే ఈ విధంగా కామెంట్ అయితే చేశారు. సో చాలా మంది కూడా ఇటువంటి అభిప్రాయం అనేది ఏర్పడి ఉండవచ్చు. నిజం కదా, వాటిని ఎందుకని తీసుకుంటారు, వీటి వల్ల ఉపయోగం ఏముంది కనుక, ఇదంతా కూడా అబద్ధం, ఏదో డబ్బుల కోసం మాత్రమే ఈ విధంగా వీడియో చేస్తారేమో కానీ ఇదంతా అబద్ధం అని మీరు అనుకోవచ్చండి. వీడియో అనే కాదండి, సమాజంలో కూడా ఇటువంటి అభిప్రాయాలు అయితే ఉన్నాయి. చాలా మంది కూడా ఇటువంటి కాయిన్ గురించి కావచ్చు, లేకపోతే నోట్ల గురించి కావచ్చు, చాలా మందికి ఆసక్తితో చాలా మంది డబ్బులు పోగొట్టుకొని చాలా మంది ఎంతో అవస్థలు పడుతున్న వారు కూడా చాలా మంది ఉన్నారు.
సో దాని గురించి నేను ఈ వీడియోలో మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు సోదిలాగా నేను చెప్పేటటువంటి మాటలు మీకు సోదిగా అనిపించినట్లయితే, ఒక సుత్తిలా అనిపించినట్లయితే వీడియోనైతే చూడవద్దు. నేను ఎవరిని బలవంతంగా వీడియో చూడమని అయితే చెప్పట్లేదు. ఎంతో మంది కూడా ఎంతో ప్రేమతో నా మీద నమ్మకంతో చాలా మంది యూట్యూబ్లలో గల వీడియోస్ అయితే చూసారండి, యూట్యూబ్ ఛానల్లో గల వీడియోస్ అయితే చూసారు, నా వీడియోస్ కూడా చూస్తున్నారు. వారి వీడియోస్కి నా వీడియోస్కి మీరు తేడా చూడండి, డిఫరెన్స్ అనేది చూడండి. వారు ఏం చెప్తున్నారు, ఈ బ్రదర్ ఏం చెప్తున్నారు, ఈ బ్రదర్లు చెప్పే దాంట్లో న్యాయం ఎంతవరకు ఉంది, వాస్తవం ఎంతవరకు ఉంది అనేది మీరు గ్రహించండి. మిగతా ఛానల్లో వారు చెప్పేటటువంటి మాటలను బట్టి, మాటలనే కాదు వారు చేసేటటువంటి చేతల్ని బట్టి కూడా వారు చెప్పే మాటల్లో వరకు చేతల్లో మీరు చూసి వారిది కరెక్టా నాది కరెక్టా అనేది మీరు డిసైడ్ అయితే చేసుకోండి. నేనైతే ఒకటి చెప్తున్నాను, నేను ఒకరిని బాగు చేసినా కూడా, ఒకరిని నేను పాడిని పాడు చేసినా కూడా అది ఎక్కడికి పోదండి. మంచైనా చెడైనా సరే ఎప్పుడు కూడా మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఓకేనా? మనం ఒకరిని మనం చెడు చేస్తే మా ఆ చెడు అనేది ఎప్పటికో మనకే కలుగుతుంది. సో నేను ఒకటే నమ్ముతున్నాను, మనం వీలైనంత వరకు ఒకరిని మంచి చేయాలి కానీ మనం చెడు మాత్రం చేయకూడదు. సో నేను ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని అయితే నేను భావిస్తున్నాను. ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఈ కాయిన్స్ని నిజంగా తీసుకుంటారా లేదా, ఈ ఓల్డ్ కాయిన్స్ని ఓల్డ్ నోట్స్ని తీసుకుంటారా లేదా అనే దాని గురించి నేను కాస్త ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది ఇప్పటి నుండి కాదండి, చాలా నాటి కాలం నుండి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరాల నాటి నుండి ఇటువంటి కాయిన్స్ బిజినెస్ అనే కాదు, పురాతనమైనటువంటి వస్తువులను భద్రపరచడం అయితే అప్పటి నుండే జరుగుతూ ఉంది. మీకు తెలుసో లేదో, మ్యూజియం అంటారు, అంటే అరుదుగా ఉండేటటువంటి జీవులను అందులో అయితే భద్రపరుస్తారండి. సో ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక అలవాటు అనేది ఉంటుంది. ఈ మ్యూజియం ఏర్పడడం గల కారణం ఒక వ్యక్తితోనే ప్రారంభం అయ్యిందండి. సో అతని అభిప్రాయం మేరకు మ్యూజియంగా మార్చారు. ఎక్కడ కనిపించినటువంటి అరుదైనటువంటి వాటిని అక్కడ భద్రపరచడం వల్ల వాటిని చూడడానికి చాలా మంది డబ్బులు పోసి మరీ వెళ్ళి మ్యూజియంలోకి వెళ్ళి మరీ చూస్తున్నారు. మనం ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళాలి అంటే ఎంట్రీ మనం డబ్బులు అయితే మనం పే చేయాలి కదా, ఒక టికెట్ తీస్తేనే కదా మనకు అందులో లోనికి పంపి పంపిస్తారు, అవునా కాదా? సో ఈ విధంగా అయితే బిజినెస్, అందులో బిజినెస్ అయితే ఆ విధంగా జరుగుతుంది. మనం వాటిని చూడడానికి వెళ్ళాలంటే డబ్బులు అయితే మనం పే పే అయితే చెయ్యాలి, మనం డబ్బులు కట్టాలండి, ఆ టికెట్ తీసుకోవాలి. సో ఈ విధంగా అయితే జరుగుతుంది, అవునా కాదా? సో ఇదేనండి, ఈ విధంగానే ఉంటుంది. అయితే ఈ old coins old notes గురించి అయితే మనము ఏ మాత్రం కూడా కల్ముసం లేకుండా స్వచ్ఛమైన విధంగా ప్రతి ఒక్కరికి అర్థవంతంగా అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే నేను చేస్తాను. వీటిని అసలు తీసుకుంటారా లేదా, ఇదే ఈ పాయింట్ గురించి అయితే నేను క్లుప్తంగా వివరించాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, అయితే ఈ ఓల్డ్ కాయిన్స్ని ఓల్డ్ నోట్స్ని అయితే చాలా మంది అయితే ఎంతో ఆసక్తితో ఈ మధ్య కాలంలో అయితే వీటి పట్ల మరింత విపరీతమైనటువంటి డిమాండ్ అయితే చాలా బాగా ఏర్పడింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవడానికి ఆశపడుతున్నారు. సో మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, నేను కూడా చెప్పే అంశం ఏంటంటే, ఈ old coins ఓల్డ్ అదే ఓల్డ్ బిజినెస్ కానీ, అదే old coin business old notes business అయితే జరుగుతూనే ఉందండి.
వీటిని ప్రతి ఒక్కరు అంటే చాలా మంది కూడా వీటిని తీసుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు. ఇది జరుగుతూనే ఉంది. కానీ ఏ విధంగా జరుగుతుంది అంటే వాస్తవంగా జరుగుతుంది, అబద్ధంగా కూడా జరుగుతుంది. ఒకరిని మోసగించే విధంగా మోసపూరితంగా కూడా జరుగుతుంది. ఈ రెండు విధాలుగా అయితే జరుగుతుంది. కానీ ఈ బిజినెస్ అనేది ఆగడం లేదు. ఓకేనా? ఇందులో ఎటువంటి రిస్క్ అనేది లేదండి. చాలా మంది అనుకోవచ్చు ఈ ఓల్డ్ కాయిన్స్ old notes వల్ల రిస్క్ ఉంటదేమో అని మీరు అనుకోవచ్చు. ఎటువంటి రిస్క్ అయితే లేదు. మనం ఏం చేస్తున్నామండి, ఒకరిని మనం చీట్ చేస్తేనే తప్పండి. చీట్ చేస్తేనే, ఒకరిని మోసగిస్తేనే అందులో మోసం అనేది ఉంది, అందులో తప్పు అనేది ఉంది. ఓకే, సో మనం ఒకరిని మోసగించట్లేదు. చాలా మందికి ఏమని ఉంటుందంటే ఒక ఒక్కొక్కరికి ఒక అలవాటు అనేది ఉంటుంది, ఒక హ్యాబిట్ అనేది ఉంటుంది. ఇటువంటి ఓల్డ్ కాయిన్స్ ని సేకరించే అలవాటు అనేది కొంతమందికి ఉంటుంది. దానికోసం వారు ఎంత డబ్బునైనా పే చేస్తారు, ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టి వాటిని తీసుకోవడానికి ఆసక్తి చూపుతారు. చాలా మంది ఏంటంటే మనం కూడా మీలో చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే ఈ ఓల్డ్ కాయిన్స్ ని ఓల్డ్ నోట్స్ ని దాచిపెట్టుకుంటుంటారు. వారు కూడా వాళ్ళ పిల్లల్ని చూపిస్తుంటారు, ఓరే మా కాలంలో ఈ విధంగా ఇలాంటి కాయిన్స్ అయితే ఉండేవి, ఇటువంటి నోట్స్ అయితే ఉండేవి, వీటిని ఏమంటారో తెలుసా అని చాలా మంది తల్లిదండ్రులు మనల్ని అయితే చూపిస్తూ ఉంటారు. అవునా కదా? మీకు ఎవరు చూపించారో లేదో తెలియదు కానీ మా తల్లిదండ్రులు అయితే మాకు చూపించారండి. మా కాలంలో ఇటువంటి కాయిన్స్ అయితే ఉండేవి, ఇటువంటి నోట్స్ అయితే ఉండేవి, ఇవైతే చలామణిలో అయితే ఉండేవి అని అయితే చూపించేవారు. సో ఇప్పుడు అవన్నీ కూడా ఒక మెమోరీస్ గా అయితే మిగులుతున్నాయండి. సో చాలా మంది కూడా ఈ విధంగా దాచిపెట్టుకున్న వారు ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇటువంటి పురాతనమైనటువంటి నాణాలు ఎప్పటికైనా తీసుకుంటారేమో అని అనేసి చాలా మంది పోగేసి దాచిపెట్టుకొని ఉంటారండి. చాలా భద్రంగా భద్రపరిచి ఉంటారు. అవునా కాదా? సో వీటినైతే చాలా మంది కూడా ఇటువంటి పురాతనమైనటువంటి వాటినైతే తీసుకుంటారు. ఓకేనా? ఎవరు తీసుకుంటారు అని మీరు అనుకోవచ్చండి. ఏదైనా సరే మీ మీకు మీరు కానీ మీరు ఆలోచన చేయండి. మీకు ఏదైనా వస్తువు అవసరం అనుకోండి, మీరు తీసుకుంటారా ఇంకెవరైనా తీసుకుంటారా? మీ అవసరం తీరిపోయింది అనుకోండి, మరలా మరలా తీసుకోరు కదా. సో ఎవరికైతే కావాలి అనుకుంటున్నారో ఆ అవకాశాన్ని మనం వినియోగించుకుంటున్నాం, ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నాం, అంతే తప్ప మనమైతే బిజినెస్ అయితే చేయటం లేదు. నేను ఇప్పుడు యూట్యూబ్లో ఈ కాయిన్స్ గురించి, నోట్ల గురించి వీడియో చేస్తున్నాను. అలా అని నేను బయ్యర్నైతే కాదు, నేను కొనేవాడినైతే కాదు. కానీ ఎవరైతే కొంటామంటున్నారో ఆ అవకాశాన్ని మీ అందుకు మీ ప్రజల దృష్టికైతే నేను తీసుకొస్తున్నానండి. మనకి ఇలా అంటున్నారు, మనకు ఒక డీల్ అయితే వచ్చింది, ఇటువంటి కాయిన్స్ ఇటువంటి నోట్స్ అయితే కావాలంటున్నారు, ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఈ అవకాశాన్ని వినియోగించుకోండి అని అయితే నీకు మీ అందరికీ నేను మెసేజ్ అయితే ఇస్తున్నాను. ఇదండి కీలకమైనటువంటి అంశం ఏంటంటే నిజానికి వీటిని తీసుకుంటున్నారు, ఓకేనా? కానీ మనం చేయాల్సింది ఏంటంటే ఒకరిని నమ్మే ముందు చాలా మంది ఏంటంటే ఈ విధంగా ఓల్డ్ కాయిన్స్ ఓల్డ్ నోట్స్ అయితే మేము సేల్ చేసి పెడతామండి, మీరు ముందుగా మాకు ఎంతో కొంత డబ్బులు ఇచ్చారనుకోండి మేము సేల్ చేసి పెడతామని కావచ్చు. కొందరు ఏంటంటే రిజిస్ట్రేషన్ ఫీజు అంటూ ముందుగానే డబ్బులు అడుగుతారు. ఈ విధంగా ముందుగానే మనం డబ్బులు ఇచ్చామనుకోండి మనమే మోసపోతాం, వారు మన పని ఏం చేసి పెట్టరు, అవన్నీ సేల్ చేసి పెట్టరు. కానీ వారు ఏం చేస్తారు, మోసగించి మరి డబ్బులను అయితే తీసుకుంటున్నారు. అలాంటి వారిని ఎవరిని కూడా మీరు వదిలిపెట్టవద్దు. చాలా మంది అనుకోవచ్చు, అరే పోన్లే వాడి పాపాన్ని వాడు పోతాడని చాలా మంది వదిలేస్తారేమో. ఆ విధంగా మీరు వదలవద్దు. ఆ పాపం అనేది చూడండి, వాడు చేసేది అంతటితో ఆగదండి. మిమ్మల్ని మోసగించాడు, చాలా మందిని మోసగించవచ్చు. ఆ విధంగా తను చాలా ధనాన్ని అయితే సమకూర్చుకుంటాడు. ఎవరైనా సరే మీరు మీరు మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ నైనా లేకపోతే నోట్లనైనా ఎవరైనా మేము సేల్ చేసి పెడతామని కానీ ముందుగా మీ దగ్గర డబ్బులు తీసుకున్నట్లయితే, వారు మీకు మోసగించినట్లయితే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వండి. ఓకేనా? ఎవరిని కూడా వదిలిపెట్టొద్దు. నేను ఒకటే చెప్తున్నాను, నేనైతే ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నాను, ఎవరిని కూడా ఊరికే నమ్మవద్దు, గుడ్డిగా నమ్మవద్దు అని పదే పదే నేను ఎందుకు చెప్తానంటే, మీలాంటి వారు నాలాంటి వారు మన పే పేద ప్రజలు మనం ఏమైపోవాలండి? మనం వాటితో ఎంతో కొంత డబ్బులు అయితే వస్తాయి, అవి ఎంతో అవసరానికైతే ఉపయోగపడతాయి అనేసే కదా మన కనీస అవసరానికైనా ఉపయోగపడతాయని ఎంతో ఆశతో అయితే మనం నమ్ముతాం. ఆ ఆశల్ని వమ్ము చేసే వాడైతే డబ్బు రూపంగా మార్చుకొని మన కష్టాన్ని అయితే వాడు తింటున్నాడు. సో మనం ఎవరిని వదిలిపెట్టకూడదండి. ఎవరినైనా మీ మీకు చీట్ చేసినట్లయితే, మిమ్మల్ని మోసగించినట్లయితే కంప్లైంట్ అయితే ఇవ్వండి. అలా అని ఆధారాలు లేకుండా, సాక్ష్యాలు ఆధారాలు లేకుండా అయితే దయచేసి ఎవరినో ఆహా అతన్ని నేను ఈ విధంగా చేస్తాను, అతన్ని నేను ఇరికిస్తాను, అతన్ని పోలీస్ స్టేషన్లో పెడతానని గట్రా మీరు ముందుగా అయితే ఈ విధంగా ప్లేనింగ్స్తో అయితే అతన్ని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం ఈ విధంగా అయితే చేయవద్దండి. మీ దగ్గర ఖచ్చితమైనటువంటి ఆధారాలు ఉండాలి, లేకపోతే కేసు అనేది రివర్స్ అయితే అవుతుంది. ఓకేనా? అది మీ వద్దకైనా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైనా నిజంగానే నేను డబ్బులు అయితే కోల్పోయాను, నాకు ఈ విధంగా చీటింగ్ చేశారు అని కనుక మీ దగ్గర సాక్ష్య ఆధారాలు ఉన్నట్లయితే మీరు కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఈ కాయిన్ బిజినెస్ అనేది చాలా నిజాయితీగా అయితే జరుగుతుందండి. కానీ మనం గుడ్డిగా ఎవరిని పడితే వాళ్ళని నమ్మేయడం కానీ, లేకపోతే చాలా మంది ఏంటంటే ఏదో విధంగా నేను మోసగించైనా డబ్బులు సంపాదించాలని చాలా మంది ఉంటారు కదా. సో వారు ఆ విధంగానే చేస్తుంటారు. నమ్మే దాంట్లోనే ఉందండి, ఇతను మాటల్లోనే సరిపెడుతున్నాడా లేకపోతే వీడి క్రియల్ని అయితే మనం చూద్దాం, ఇతను మాటల్లోనే కాదు చేతల్లో కూడా చూపిస్తాడు అనే నమ్మకం మీకు ఉన్నట్లయితేనే మీరు నమ్మండి. నేను కూడా అదే చెప్తున్నాను, మీరు నన్నైతే దయచేసి నమ్మవద్దండి. నేను చెప్పేటటువంటి మాటలు అయితే ఎవరైనా సరే తీపిగానే చెప్తారు. ఇప్పుడు తీపిగా ఉంది కదా అని ఎక్కువ ఎక్కువ తింటే ఏమొస్తుందండి? షుగర్ వస్తుంది. సో ఎవరైనా సరే ఒకరిని ఆకట్టుకోవాలి, ఒకరిని ఆకర్షితులుగా ఉండాలి అంటే మంచి విషయాలే చెప్తారు, మంచిగానే మాట్లాడతారు. నేను కూడా ఆ విధంగానే చెప్తాను. కానీ నేను చెప్పేది ఏంటంటే నన్ను కూడా మీరు నమ్మడానికి వీల్లేదు. నేను చేసేటటువంటి క్రియని మీరు చూడండి, నేను చేసేటటువంటి మాట, నేను ఏదైతే మాట్లాడతానో ఆ మాటకి నేను చేసేటటువంటి పనితీరుని మీరు చూడండి. నేను మాట ఇచ్చి మాట తప్పానో లేదా అనేది మీరు చూడండి. నేను మాట్లాడే మాట వరకు ఎంతవరకు వాస్తవంగా ఉందో అనేది మీరు చూడండి. అలా అయితేనే మీకు నమ్మకం అనేది నా మీద మరింత బలపడుతుంది. మీరు గుడ్డిగా నన్ను కూడా నమ్మడానికి లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు డబ్బు సంపాదించాలనే ఆలోచనతో ఏదైనా చెప్తారు, ఏదైనా చేస్తారు అని నేను ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నానండి. నన్ను కూడా నమ్మకూడదు అని నేను ఎందుకండి చెప్పుకోవాల్సిన అవసరం నాకేముందండి? కానీ నేను ఆ విధంగా చెప్తాను. ఎందుకంటే దయచేసి ఎవరిని మాటలు విని దయచేసి నమ్మవద్దు, వారి క్రియల్ని కూడా మీరు నమ్మండి.
సో ప్రతి ఒక్కరు ఆలోచనతో వివేచన కలిగి ఉంటారని అయితే నేను భావిస్తున్నాను. ఇటువంటి ఓల్డ్ కాయిన్స్, ఓల్డ్ బిజినెస్ అయితే జరుగుతూనే ఉంది. సో మీ బట్టే ఉంటుంది, మీరు ఎవరితో కాంటాక్ట్ అవ్వాలి, ఎవరితో కాంటాక్ట్ అవ్వకూడదు అనేది మీ చేతుల్లోనే ఉంది. ఎవరినైనా నమ్మే ముందు ఒకటికి వంద సార్లు మీరు ఆలోచన కలిగి మీరు నమ్మండి ఫ్రెండ్స్, ఓకేనా? సో నేనైతే ఎవ్వరు కూడా మోసపోకూడదు. మన ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో ఎవ్వరు కూడా ఎప్పటికీ కూడా మోసపోకూడదు అని అయితే నేను అనుకుంటాను. దయచేసి మోసపోకండి. మీకు ఎటువంటి సందేహాలు ఉన్న కామెంట్ అయితే చేయండి, నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? ఇటువంటి ఓల్డ్ కాయిన్స్ అనేది, ఈ old business, old coins, old notes business అనేది ఎప్పటి నుండో జరుగుతుంది. ఇది ఈనాటి కాలంలో అయితే కాదండి, ఎప్పటి నుండో జరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో మరింత డిమాండ్ అయితే ఏర్పడింది. కాబట్టి వీటిని తీసుకునే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. పురాతనమైనటువంటి వాటిని తీసుకోవడానికి చాలా మంది ఆసక్తి చూపుతున్నారు. ఓకే, మీకు తెలుసో లేదో అండి, మన శ్రీకాకుళంలోనో వైజాగ్ విజయనగరం వైజాగ్లోనో కానీ ఒక షాప్ అయితే ఏర్పాటు అయితే చేశారండి. ఇది చాలా లీగల్ గానే జరుగుతుందండి. ఇదేదో దొంగచాటుగా జరిగేటటువంటి బిజినెస్ అయితే కాదు. మన ఇక్కడ ఏ ఎటువంటి స్కామ్స్, ఎటువంటి ప్యాకులు అయితే జరగట్లేదు. మీకు కావాలని ఉన్నట్లయితే నాకు పాత కాయిన్స్ అయినా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వాళ్ళు కావాలనుకున్న వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని వినియోగించుకుంటున్నాం. ఓకే, ఇందులో జరిగేది ఇది మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అయితే నెక్స్ట్ కామెంట్ గురించి అయితే మనం చర్చించుకుందాం. ఎవరైతే నా దగ్గర కాయిన్స్, నోట్లు అయితే ఉన్నాయి, వాటిని సేల్ చేయాలనుకుంటున్నాను, మీ బ్రదర్ మీ సహాయం అయితే నాకు కావాలని ఎవరైతే కామెంట్ చేస్తారో ప్రతి ఒక్కరికి సమాధానంగా నేను ఇది ఒకే అంశం చెప్పాలనుకుంటున్నానండి. ఎవరైతే ఈ విధంగా కామెంట్ చేస్తారో ఒకే ఒక్క అంశం అయితే నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఈ ఛానల్ పెట్టిందే, నేను ఈ వీడియోస్ చేస్తుందే నేను చేయగలిగినటువంటి సహాయాన్ని నేను చేయగలిగినటువంటి సహాయాన్ని మీకు అందించాలనే ఉద్దేశంతో మాత్రమేనండి. ఓకేనా? సో ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ఫుల్గా, ప్రతి ఒక్కరికి నేను సహాయాన్ని అందించే విధంగా అయితే నేను చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరేమి దిగులు పడవద్దు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీకు తెలియజేస్తాను. నేను చేయగలిగిన సహాయాన్ని మీకు ప్రతి ఒక్కరికి అందించే విధంగానే నేను ఉంటాను. ఆ ప్రయత్నంలోనే ఉంటానండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఎవరు దిగులు పడవద్దు. మన వంతు వరకు మనం ప్రయత్నిద్దాం. ఎవరి దగ్గరైనా ఓల్డ్ కాయిన్స్, old notes ఉన్నట్లయితే ఆ అవకాశాన్ని ఎవరైనా తీసుకున్నట్లయితే ఆ అవకాశాన్ని మనం వినియోగించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మరో ముఖ్య విషయం ఏంటంటే మన ఛానల్లో అయితే ఓల్డ్ కాయిన్స్ గురించి, old notes గురించి చాలా అంటే చాలా వీడియోస్ అయితే చేస్తాం కదా. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా అయితే నేను వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ old coins buying and selling గురించే కాదండి, ఇదే జీవితం కాదు. మన జీవితం ఏంటంటే మన కాళ్ళ మీద మనం నిలబడాలి. మనం ఉద్యోగం చేసినా ఉద్యోగం చేయకపోయినా కూడా మన కాళ్ళ మీద మనం నిలబడేటటువంటి సామర్థ్యాన్ని మనం కలిగి ఉండాలి. వాటి కోసం ఏం చేయాలి అనే దాని గురించి నేను వీడియోస్ అయితే నేను చేయాలని ఎప్పటి నుండో ఆసక్తితో అయితే ఉన్నానండి. ఉద్యోగం చేస్తున్న వాళ్ళ గురించి అయితే మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, వారి గురించి పక్కన పెట్టేయండి. ఎవరైతే నాలానే నిరుద్యోగులు ఉన్నారో వారి గురించి మాత్రమే నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. మనం జీవితంలో ఏదైనా సాధించాలండి. ఉద్యోగమే జీవితం కాదు. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావు కదా. చదివిన ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తే ఇంకెందుకండి ఈ వ్యవసాయం చేయడం ఎందుకు, ఒకరి ద్వారా మనం లేబర్గా వర్క్ చేయడం ఎందుకు?
ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావండి. కానీ మనకు ఉద్యోగం వచ్చినా రాకపోయినా కూడా మన కాళ్ళ మీద మనం మనం నిలబడేటటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. దానికోసం మనం ఏం చేయాలి, ఏ విధంగా మనం కష్టపడాలి, మనం ఏ బిజినెస్ చేస్తే మనం ఆ బిజినెస్లో మనం రాణించగలము, మనం ఏ విధంగా చేస్తే మన లైఫ్ అనేది బాగుంటుంది అనే దాని గురించి, కేవలం నిరుద్యోగుల గురించి, నాలా రైతు బిడ్డల గురించి, నాలా పేదవారి గురించి మాత్రమే నేను వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు అనుకోవచ్చు కేవలం ఈ యూట్యూబ్ పెట్టినంత మాత్రానికి, ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టినంత మాత్రానికే ఇతనేదో పెద్ద రిచ్గా ఇంత ఇన్ని విధాలుగా అయితే చెప్తున్నారు, ఇలా అయితే అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి అయితే ఈ పాటికి ఇలా ఉండరు కదా అని మీరు అనుకోవచ్చండి. పాఠం చెప్పేటటువంటి ఉపాధ్యాయుడికి అన్ని తెలుసా అన్నట్లయితే ఐఏఎస్ తానే అయిపో ఉండొచ్చు, అవునా కాదా? ఇప్పుడు కోచర్ ఉన్నాడండి, కోచర్ ఏం చెప్తాడండి? దానికి కోచింగ్ ఇస్తాడు, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ట్రైనింగ్ పొందాలి అనేది చెప్తాడు. అంతేగాని తన ఫీల్డ్లోకి దిగడు కదా. సో నేనైతే నాకు తెలిసిన అంశాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఇవన్నీ కూడా నీతి వాక్యాలు అని మీరు అనుకోవంటే నేనైతే ఏం చేయలేనండి. కానీ మన ఛానల్లో ప్రతి ఒక్కరు నేను బాగుపడాలని అయితే నేను అనుకుంటున్నాను. ఎప్పటి నుండో నేను అదే చెప్పాలని ఎన్ని విధాలుగా అయితే ఆశపడుతున్నాను. కానీ ఆ అవకాశం అయితే ఎప్పటికైతే లభించిందని నేను భావిస్తున్నానండి. అతి త్వరలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా మన జీవితం ఇంతే కాదండి, ఎప్పటిలాగానే ఇప్పుడున్న విధంగానే ఎప్పటికీ మన జీవితం ఇలానే ఉండిపోతే పరిస్థితి ఏంటి అనేవారు చాలా మంది ఉంటారు. ఉద్యోగం చేస్తే నేను బ్రతకగలం, వ్యవసాయం చేసినా, కూలి పని చేసినా, ఒకరి దాన్ని మనం పని చేసినా కూడా, ఒక పని మనిషిగా ఉన్నా కూడా మనం బ్రతకలేమా? కానీ అది జీవితం కాదు. ఓకే, సో మనము కూడా మన కాళ్ళ మీద మనం నిలబడేటటువంటి సామర్థ్యాన్ని పొందాలంటే దాని గురించి కూడా మనము తెలుసుకోవాలి. ఉద్యోగాల గురించి అయితే నేను మాట్లాడనండి, వారి రూట్ వేరు, మన రూట్ వేరు. కేవలం నిరుద్యోగుల గురించి మాత్రమే ఈ అంశాలైతే ఈ నేను చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా? సో మన గురించి, మన జీవితాలను చక్కదిద్దుకునేటటువంటి మార్గాల గురించి నేను మరెన్నో అద్భుతమైనటువంటి వీడియోస్తో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఏం చెయ్యాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారని అయితే నేను భావిస్తున్నాను. సో నా వరకైతే ఇది చాలా మంచిదని అయితే నాకు అనిపించింది. మన ఛానల్లో కేవలం కాయిన్స్ గురించి, నోట్ల గురించే కాదు, మన జీవితంలో కూడా మనం ఏదైనా సాధించాలి, ఏదో ఒకటి చెయ్యాలి. సాధించాలి అంటే గొప్ప ఘనంగా సాధించాల్సిన అవసరం లేదండి. నీకు నువ్వు మీరు ఎక్కడ ఉంటున్నారో ప్రెసెంట్ ఉన్నటువంటి ఆ స్థలంలోనే ఉంటూ, నా నేటివ్ ప్లేస్ మా గ్రామంలోనే ఉంటూ నేను ఏ విధంగా నేను అభివృద్ధిలోనికి రావాలి, నా కాళ్ళ మీద నేను ఏ విధంగా నిలబడాలి అనే దాని గురించి మాత్రమేనండి. ఓకేనా? గొప్పగా జీవించే దాని గురించి కాదు, కానీ కేవలం మన కుటుంబాన్ని పోషించుకునేటటువంటి సామర్థ్యాన్ని మనం కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలి అనే దాని గురించి నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రతి ఒక్కరికి నా మాటలు అనేవి జ్ఞానోదయంగా, అంటే జ్ఞానోదయంగానే చెప్పను, కానీ ప్రతి ఒక్కరికి నేను ఒక మోటివేట్గా ప్రతి ఒక్కరికి మోటివేట్ చేయాలని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే మోటివేట్ చేసేవారే ఉంటేనే మనం మనం కూడా మన జీవితాల గురించి మనం ఆలోచిస్తామండి.
ఓకే, సో నేనైతే అనుకుంటున్నాను, మోటివేట్ చేసేవాడు ఉంటే, మనకు వెనతట్టిగా ముందుకు నడిపించేవాడు ఉంటే మనం దేనైనా సాధిస్తామేమో అనేది నాకైతే అనిపించింది. కానీ మంచికి ఈ రోజుల్లో వాల్యూ అనేది లేదు కదండి. మంచి చెప్తే ఏమంటారు, ఇదంతా సోది, ఇది ఎవరికి తెలియని విషయం ఏంటని మీరు అను- అని చాలా మంది అనుకోవచ్చు. కానీ ప్రతి ఒక్కరికి పది మందిలో నేను ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఒక్కరికి హెల్ప్ అయినా చాలని నేను భావిస్తాను. ఆ ఆ ఆలోచనే నన్ను ఇప్పటి వరకు నడిపించింది. సో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటటువంటి వీడియోస్ అయితే నేను చేస్తాను. మరెన్నో అద్భుతమైనటువంటి వీడియోస్తో మరలా కలుద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చూసాక మీ అభిప్రాయం ఏంటో, మీకు ఏమనిపించిందో అనేది కూడా కామెంట్ చేయండి. నేను ఎంచుకున్న నిర్ణయం అనేది తప్పు అనిపించిందా, కరెక్ట్ అనిపించిందా అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను, మీకు ఈ ఛానల్ అనేది ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మిగతా వారిలా సబ్స్క్రైబ్ చేయండి అని అయితే నేను చెప్పనండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఎటువంటి వారికి మనం సపోర్ట్గా నిలవాలి, ఎవరికి మనం సపోర్ట్ చేస్తే మనకు ఉపయోగకరంగా ఈ వీడియోస్ చేస్తారని కావచ్చు, మీకు తెలుస్తుంది. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీ సపోర్టే నన్ను ఇంతవరకు తీసుకువెళ్ళింది. సో మీ సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నేనైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే నేను చెప్పగలను. మరెన్నో అద్భుతమైనటువంటి వీడియోస్తో మరలా కలుద్దామండి. Bye bye.